ఈ బ్రదర్ హైదరాబాద్ ఫ్లైట్కి వచ్చాడు. జస్ట్ ఇవన్నీ ఈ విషయాలన్నీ రికార్డ్ చేయడానికి ఫ్లైట్కి వచ్చాడు హైదరాబాద్ నుంచి. ఏంటి ఆయన పని? ఎవ్వరూ నోరెప్పరండి. అదే ఇలాంటి సంఘటన సతీష్ కుమార్ గారికి జరిగితే,
రాష్ట్రం అట్టడుగు పోతుంది మళ్ళీ.
సతీష్ కుమార్, అనిల్ కుమార్, స్టీఫెన్ పాల్, ఆయన ఎవరు జేసీఎన్ శ్యామ్ కిషోర్, ఏమంటే ఇంకా జైపాల్ గారు, ఈ స్టీఫెన్ పాల్ గారు, వీళ్ళందరూ ఏమయ్యారు?
రాష్ట్రం అట్టడుగు చేస్తారు.
ఎడ్వర్డ్ విలియం గారు మైకులు ఇచ్చుకుని దుమ్మేసి బద్దలు కొట్టేది. మనిషి చనిపోయినప్పుడు మాట్లాడాడు, ఎవడో నోరెప్పలేరా? ఎప్పుడో నోరెప్పలేరా?
వీళ్ళంతా పోగు చేసుకుంటారు కదండి.
మనం అయ్యా, మనము ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి అని మనం ఏడుస్తున్నాం, కానీ మనలో మనకే ఐక్యత లేకుండా ఏడ్చింది. సతీష్ కుమార్ నోరిప్పి మాట్లాడమనండి ఇక్కడ నిలబడి. ఒకరోజు రాలేడా? స్టీఫెన్ పాల్ రాలేడా? అనిల్ కుమార్ రాలేడా? జైపాల్ రాలేడా ఇక్కడికి? వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్, పబ్లిక్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ గా ఉన్నారండి వాళ్ళు. ఏ క్రైస్తవులు కదా వాళ్ళు, వాళ్ళు వేరే జాతికి చెందిన వాళ్ళ? చచ్చిపోయినాడు క్రైస్తవుడు కదా. మనలో లోపమే అవతలోడికి ఆయుధము. ఎవడో వచ్చి ఏదో చేస్తాడని కాదు, మీ ఏరియాలో మీరు పట్టు సాధించండి అంతే. లీగల్గా పికప్గా ఉండండి. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. లీగల్గా ఒక సెటప్ చేసుకోండి, లీగల్గా పికప్ సాధించుకోండి. మీ మండలం వరకు మీరు పట్టు సాధించండి. ఎవడో వచ్చి ఏదో చేస్తాడని జరిగేది కాదు ఇది. మీ మండలంలో ఏ డినామినేషన్ అయినా, ఏ సంఘమైనా కానీ ఏదైనా జరిగితే మాత్రం అందరూ ఒక పిడికిలా ఉండి, ఏకంగా ఉండి అంతే. అదే నేను చెప్పేది. నేను ఎలా మాట్లాడుతున్నాను టీవీలో వస్తుంది, రేపు నన్ను చంపొచ్చు, నిన్ను చంపొచ్చు, మాట్లాడేవాడిని కదా చంపేస్తారు. మీలో ఐక్యత లేకపోతే, మనలో ఐక్యత లేకపోతే అపవాది వాళ్ళను వాడుకుంటాడు, వాళ్ళు మనల్ని చంపుతూనే ఉంటారు. ఇంకా ఐక్యత లోపమే ఇదంతా. ఇది ఆరంభం, అంతం కాదు. ఒక ద్వారపాలకుడైనటువంటి మొర్దెకై తలుచుకుంటే యావత్తు ప్రపంచంలో యూదులందరూ ఏకమయ్యారు. ఇక్కడ ఎవడో మన కార్లు ఉన్నాయి, ఏసీ కార్లో తిరుగుతాం, ఫ్లైట్లో తిరుగుతాం. ఎవడన్నా చచ్చిపోతే ఇక్కడికి వచ్చి ఒక్క నిమిషం నిలబడలేరు అంతే. నాయకులుగా లోపలికి వెళ్ళి దూరతారు, లాలూచి పడతారు, ఏం జరిగిందో తెలియదు. వ్యాన్కి అడ్డం పడితే కుర్రోళ్ళు పక్క తప్పుకోండి అన్నారు. పోలీసులు అన్నారంటే ఓకే, మన నాయకులు కూడా పక్క తప్పుకోమన్నారు కదా. పోలీసులు వ్యాన్కి అడ్డంగా తప్పుకోమన్నారంటే ఓకే, అది వాళ్ళ డ్యూటీ. మన క్రైస్తవ నాయకులు కూడా వ్యాన్కి అడ్డం తొలగమంటే ఇందులో ఏమన్నట్టు అంటే అర్థం? బాడీ వెళ్ళిపోయింది, రేపొద్దున్న ఎంతమంది ఉంటారు ఇక్కడ? అన్నం 5 గంటలకు వండారండి, 6ంటికి వేడిగా ఉంటుంది, 7ంటికి 8ంటికి తెల్లారేసరికి చద్దన్నం అయితే చచ్చిన అన్నం అవుద్ది. రేపు ఈ విషయం గురించి ఎవరినైనా మాట్లాడమనండి, ఎల్లుండి మాట్లాడమనండి. వచ్చే వారానికి అసలు ప్రవీణ్ పగడాల వాడు ఉన్నాడనే మర్చిపోతారు అంతే.
ఇది అంతము కాదు క్రైస్తవ సోదరులారా, ఇది ఆరంభము. ఈ ఆరంభములో మీరు ఏం చేయాలంటే మీకు మీరుగా పట్టు సాధించండి, మీకు మీరుగా ఏకం కండి. ఎవడో హైదరాబాద్ నుంచి నాయకుడు వచ్చి గుంటూరు నుంచి నాయకుడు రావడం కాదు, వాళ్ళు వస్తే వచ్చారు. మీ మండలాల్లో ఉన్న ఫెలోషిప్ని పటిష్టం చేయండి. మీ మండలాల్లో ఉన్న ఫెలోషిప్కి మీరు గట్టిగా ఊతమివ్వండి. ఓ రూపాయి ఖర్చు పెట్టిన అవసరం అయితే లీగల్ సెటప్గా ఉండండి. కొన్ని రాజ్యాంగం సంబంధించినటువంటి విలువలు తెలుసుకోండి, హక్కులు తెలుసుకోండి. చర్చి పడగొడితే ఏంటి, పాస్టర్ని కొడితే ఏంటి, దూషిస్తే ఏంటి, సెక్షన్లు తెలుసుకోండి. మీకు మీరే నిలబడండి, ఎవరేం చేయలేరు. ఇప్పుడు ఇంతమంది వచ్చారు ఇక్కడికి, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు ఇక్కడ. నిన్నటి నుంచి 36 గంటల నుంచి ఇక్కడ ఉన్నారు. ఎవడైనా ఏం చేయగలగమా? లోకల్గా పట్టు సాధించండి, లోకల్గా పట్టు సాధించండి. దేవుడు చెప్పినట్టుగా సహోదరులందరూ కూడా మనమందరం ఏకముగా ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతామేమో, ఐక్యంగా ఉంటే. లేదంటే వెళ్ళిపోయిన తర్వాత తెల్ల మొఖాలు వేసుకుని చూడాల్సిన అవసరం వచ్చింది. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.